హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ ఏపీ ఫీజు రియంబర్స్మెంట్ వెరిఫికేషన్ 2025-2026 సంవత్సరం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైన ఫీజు రియంబర్స్మెంట్ వెరిఫికేషన్ ప్రక్రియ 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి కాలేజీ విద్యార్థులు అందరూ కూడా ఫీజు రియంబర్స్మెంట్ వెరిఫికేషన్ పూర్తి చేసుకోవాలి. దానికి గాను ముందుగా మీ కాలేజీ ప్రిన్సిపల్ వారి లాగిన్లో రిజిస్ట్రేషన్ మరియు ఓటీఏ ప్రక్రియ పూర్తి అవ్వాలి. ఈ రెండు పనులు పూర్తయిన తరువాత మాత్రమే మీ సచివాలయంలో వెరిఫికేషన్ కొరకు మీ వివరాలు చూపిస్తుంది. మీ గ్రామ లేదా వార్డు సచివాలయంలో తప్పనిసరిగా వెరిఫికేషన్ పూర్తి చేసుకోవాలి. పూర్తయిన వారికి మాత్రమే పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ అనేది వర్తిస్తుంది. లేకపోతే మీరే కాలేజీకి ఫీజు పే చేయాల్సి ఉంటుందండి, గుర్తుంచుకోండి. ముందుగా కాలేజీలో రిజిస్ట్రేషన్ అండ్ ఓటీఏ ప్రక్రియ పూర్తవ్వాలి. అలా పూర్తయిన వారికి మాత్రమే సచివాలయంలో వెరిఫికేషన్స్కి నేమ్స్ అనేవి వస్తాయి. అప్పుడు మాత్రమే గ్రామ వార్డు సచివాలయంలో వెరిఫికేషన్ చేయుటకు అవకాశం అనేది ఉంటుంది. సచివాలయంలో నేమ్స్ రాని వారు జాగ్రత్తగా వినండి. మీ కాలేజీలో రిజిస్ట్రేషన్ మరియు ఓటీఏ ప్రక్రియ పూర్తి అయిన తరువాత మాత్రమే మీ నేము సచివాలయం వెరిఫికేషన్కి చూపిస్తుంది. ఓకేనా అండి? మరి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, వెరిఫికేషన్కు ఏ డాక్యుమెంట్స్ కావాలి, వెరిఫికేషన్ ప్రక్రియ, ఫీజు రియంబర్స్మెంట్ స్టేటస్ ఎలా చూసుకోవాలి, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది, తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు అర్హులు? ITI, diploma, graduation, post graduation చదువుతున్న వారందరూ అర్హులే. ఎవరైతే ఓపెన్లో గ్రాడ్యుయేషన్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తారో వారు అనర్హులు. ఓపెన్గా చేసే వాళ్ళు ఉంటారు కదండి, ఓపెన్ డిగ్రీ, ఓపెన్ పీజీ చేసేవారు అనర్హులు. మేనేజ్మెంట్ సీట్ తీసుకునే వాళ్ళు కూడా అనర్హులు. చాలామందికి ఇక్కడ ఒక చిన్న డౌట్ కూడా ఉందండి, ఎవరికి తల్లికి వందనం, ఎవరికి ఫీజు రియంబర్స్మెంట్ వర్తిస్తుంది, ఎవరికి తల్లికి వందనం వర్తిస్తుంది, ఎవరికి ఫీజు రియంబర్స్మెంట్ వర్తిస్తుంది అని చాలామందికి డౌట్ ఉంది. దానిని పూర్తిగా ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 10వ తరగతి పూర్తయిన తరువాత ఇంటర్మీడియట్ చదివే వారికి తల్లికి వందనం వస్తుంది. 10వ తరగతి పూర్తయిన తర్వాత ఇంటర్మీడియట్ చదివే వారికి తల్లికి వందనం అనేది వర్తిస్తుంది. అదే 10వ తరగతి పూర్తయిన తర్వాత ఐటీఐ చదివే వారు ఉంటారు కదా, వారికి ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. 10వ తరగతి పూర్తయిన తర్వాత ఐటీఐ చదివే వారికి ఫీజు రియంబర్స్మెంట్ అనేది వస్తుంది. అందరు ఇది గమనించగలరు. 10వ తరగతి పూర్తయిన తర్వాత ఇంటర్, వొకేషనల్ కోర్సెస్ మినహా మిగిలిన కోర్సులు చదివే వారందరూ కూడా ఫీజు రియంబర్స్మెంట్కి అర్హులే. ఓకేనా అండి? అర్హులు వచ్చేసరికి ITI, diploma, graduation, post graduation చదువుతున్న వారందరూ అర్హులే. ఇంటర్మీడియట్, వొకేషనల్ కోర్సెస్ చదివేవారు అనర్హులు. ఓపెన్ డిగ్రీ కానీ ఓపెన్ పీజీ కానీ చేసేవాళ్ళు అనర్హులు.
మేనేజ్మెంట్ సీట్స్ తీసుకునే వాళ్ళు అనర్హులు. ఓకేనండి, క్లియర్గా అర్థమైంది కదా. కాలేజీలలో చదువుతున్న విద్యార్థులు ఏపీ ఫీజు రియంబర్స్మెంట్కై ముందుగా వారి కాలేజీ ప్రిన్సిపల్ వారి లాగిన్లో వారి పూర్తి వివరాలతో రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. మొదటి సంవత్సరంలో జాయిన్ అయిన వారు రిజిస్ట్రేషన్ సమయంలో మీరు ఏ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ద్వారా ఆ కాలేజీలో సీట్ పొందారు, వాటి వివరాలు like rank card, caste, income వివరాలు, గతంలో పాస్ అయిన certificates, transfer certificate, Aadhaar card xerox, rice card, తల్లిదండ్రుల ఆధార్ కార్డు జిరాక్స్, తల్లి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్నిటితో పాటుగా పాస్పోర్ట్ సైజ్ ఫోటో మీరు అప్లికేషన్ ఫాము కాలేజీలో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ప్రిన్సిపల్ గారి లాగిన్లో ఓటీఏ కంప్లీట్ చేస్తారు. అప్పుడు మాత్రమే అప్లికేషన్ విద్యార్థి యొక్క సొంత గ్రామ లేదా వార్డు సచివాలయంకి వెరిఫికేషన్కి వెళ్తుంది. ఇది గుర్తుంచుకోండి. సెకండ్ ఇయర్ ఆర్ ఆ పైన సంవత్సరం చదువుతున్న వారు, ఫస్ట్ ఇయర్ వారికి ఇప్పుడు వరకు ఈ ప్రాసెస్ అనేది ఉంటుంది. సెకండ్ ఇయర్ కానీ, థర్డ్ ఇయర్ కానీ, ఫోర్త్ ఇయర్ కానీ అలా చదివే వారికి మాత్రం విద్యార్థులకి గతంలో ఫస్ట్ ఇయర్లో అన్ని వివరాలు ఇచ్చి ఉంటారు కదా, అవి సరిపోతాయి. జస్ట్ వెరిఫికేషన్ మాత్రమే చేస్తారు. ఇది సింపుల్ ప్రాసెస్ రిజిస్ట్రేషన్ అనేది. ఫస్ట్ ఇయర్ మాత్రం మీరు ఆ డాక్యుమెంట్స్, ఇందాక మేము చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అదే సెకండ్ ఇయర్ వారికి అయితే జస్ట్ మీ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి కాబట్టి జస్ట్ వెరిఫై చేసి ఏమైనా ఎడిట్ చేయాల్సిన డీటెయిల్స్ ఉంటే అవి ఎడిట్ చేసి మాత్రమే మీ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేస్తారు. తర్వాత ఓటీఏ కంప్లీట్ అయిన తరువాత ఓటీఏ అనేది ప్రిన్సిపల్ గారి లాగిన్లో కాలేజీలోనే ఓటీఏ అనేది కంప్లీట్ చేస్తారు. కంప్లీట్ అయిన తర్వాత మీ అప్లికేషన్ అనేది మీ సొంత గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెరిఫికేషన్ కొరకు వెళ్తాయి. విలేజ్ సచివాలయం అయితే వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ అధికారి గారి లాగిన్లో, అదే వార్డు సచివాలయం అయితే ward welfare and development secretary గారి అధికారి గారి లాగిన్లో మీ వెరిఫికేషన్ అనేది పూర్తి చేస్తారు. వెరిఫికేషన్ సమయంలో తప్పనిసరిగా విద్యార్థులే సచివాలయంలో ఉండాల్సిన అవసరం లేదు. ఓకేనండి. వెరిఫికేషన్ సమయంలో తప్పనిసరిగా విద్యార్థులే వెళ్ళి సచివాలయంకి వెళ్ళి వెరిఫికేషన్ అనేది చేయించుకోవాల్సిన అవసరం లేదు. వెరిఫికేషన్కి అవసరమయ్యే డాక్యుమెంట్స్ సచివాలయానికి ఎవరైనా సబ్మిట్ చేయవచ్చును. వెరిఫికేషన్కి అవసరమైన డాక్యుమెంట్స్ తీసుకొని సచివాలయానికి ఎవరైనా వెళ్ళి సబ్మిట్ చేయవచ్చును. ఓకేనండి. సచివాలయంలో వెరిఫికేషన్కు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి? Fee reimbursement 5 step verification application form అనే ఉంటుంది. ఆ అప్లికేషన్ ఫాము మీకు స్క్రీన్ పైన ఇది కూడా చూపిస్తాను. 5 స్టెప్ వెరిఫికేషన్ అప్లికేషన్ ఫామ్ అనేది, ఆ అప్లికేషన్ ఫాము విద్యార్థి యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, కుటుంబ సభ్యులందరి Aadhaar card xeroxes, rice card xerox, mother bank account xerox. మళ్ళీ చెప్తున్నాను వినండి. 5 step verification application form, విద్యార్థి యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, కుటుంబ సభ్యులందరి Aadhaar card xeroxes, rice card xerox, mother bank account xerox. కుటుంబ సభ్యులందరి అంటే రేషన్ కార్డులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి ఆధార్ జిరాక్సెస్ తీసుకొని వెళ్ళాలి.
ఓకేనా అండి? డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేసి వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తి చేసుకోవాలి. ఫర్దర్గా డిస్ట్రిక్ట్ లెవెల్లో వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తరువాత ఎలిజిబుల్ అయిన వారందరి లిస్టు వస్తుంది. మళ్ళీ మీకు సచివాలయంలోనే ఎలిజిబుల్ లిస్టులు అనేది వస్తాయి. ఇనెలిజిబుల్ లిస్టులు కూడా సచివాలయంలోనే వస్తాయి. ఇన్ కేస్ ఇనెలిజిబుల్లో ఉన్న వాళ్ళు అబ్జెక్షన్ రైజ్ చేయటం కూడా అవకాశం కూడా ఇస్తారు. అబ్జెక్షన్ రైజ్ చేసిన తర్వాత వారు ఎలిజిబుల్ అయితే వారికి ఫీజు రియంబర్స్మెంట్ అనేది అందుతుంది. అయితే విద్యార్థులు కూడా తమ లాగిన్లో ఫీజు రియంబర్స్మెంట్ స్టేటస్ తెలుసుకోవచ్చును. స్టూడెంట్ ఐడి లేదా ఆధార్ కార్డ్ నెంబర్తో జ్ఞానభూమి పోర్టల్లో రిజిస్టర్ అయ్యి లాగిన్ అయ్యి మీ అప్లికేషన్ ఎవరి లాగిన్లో పెండింగ్ ఉంది, ఎవరు ఆమోదం తెలిపారు, సచివాలయంకి వెరిఫికేషన్కు వచ్చిందా లేదా అనే పూర్తి వివరాలు తెలుసుకోవచ్చును. అవునండి, మీ ఫీజు రియంబర్స్మెంట్ స్టేటస్ మీరే తెలుసుకోవచ్చును. మీరు ఏం లేదు, జ్ఞానభూమి పోర్టల్లో స్టూడెంట్ ఐడి ద్వారా కానీ ఆధార్ కార్డ్ నెంబర్తో కానీ జ్ఞానభూమి పోర్టల్లో లాగిన్ అయ్యి మీ అప్లికేషన్ అనేది ఏ స్థితిలో ఉందో తెలుసుకోవచ్చును. పెండింగ్లో ఉందా, ఎవరు ఆమోదం తెలిపారు, సచివాలయానికి వెరిఫికేషన్కి వచ్చిందా లేదా అని పూర్తి వివరాలు తెలుసుకోవచ్చును. gnanabhoomi.ap.gov.in అనే వెబ్ పోర్టల్లో లాగిన్ అయ్యి మీరు స్టూడెంట్ ఐడి లేదా ఆధార్ కార్డ్ నెంబర్తో మీరు లాగిన్ అయ్యి మీ అప్లికేషన్ స్టేటస్ అనేది తెలుసుకోవచ్చును. మళ్ళీ చెప్తున్నానండి, పోర్టల్ gnanabhoomi.ap.gov.in. ఓకేనండి. లేదా మీరు గ్రామ వార్డు సచివాలయంలోని వెల్ఫేర్ అధికారి వద్ద కూడా మీ ఫీజు రియంబర్స్మెంట్ అప్లికేషన్ స్టేటస్ అనేది తెలుసుకోవచ్చును. స్టూడెంట్స్ అందరూ కూడా 2025-26 విద్యా సంవత్సరానికి గాను మీ మీ గ్రామ వార్డు సచివాలయంలో ఫీజు రియంబర్స్మెంట్ వెరిఫికేషన్ పూర్తి చేయించుకొని ఫీజు రియంబర్స్మెంట్ని పొందగలరు. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ చూస్తూ ఉండండి. Thank you. Please subscribe.